హ్యాపీ బర్త్డే టు ఆల్ అట వైశెట్టి చెప్తున్నారు. రామ్ కిరణ్ గారు మీకు కూడా హాయ్ చెప్తున్నారు గౌరీ గారు. తమ్ముడు హాయ్ అండి, అందరికీ నమస్కారం. లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా. Harish Chowdary hi, good morning, happy new year నీకు కూడా. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హ్యాపీ న్యూ ఇయర్ని? లక్ష్మీ రావమ్మ. హరీష్ గారు హాయ్ చెప్తున్నారు. నువ్వు నేను సేటు ఇది కూడా ఓకే. హాయ్ గౌరీ గారు, హరీష్ చెప్తున్నారు. గౌరీ గారు మీకు కూడా హాయ్ చెప్తున్నారు. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్జే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్జే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టక స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజాం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా.
గౌరీ గారు, నిన్న నైట్ లైవ్ పెట్టావా? లేదు లేదు గౌరీ గారు, పెట్టలేదు. What special and today Gauri గారు? గౌరీ గారు ఈరోజు సాంబార్ చేసి ఆలు ఫ్రై చేస్తున్నారు. టిఫిన్ పూరి, లంచ్కి సాంబార్ ఆలు ఫ్రై చేయాలి. జాన్ ఫస్ట్ టెంపుల్ వెళ్ళలేదా ఫ్యామిలీతో? లేదు లేదు, ఇంట్లోనే పూజ చేశాము. గోవర్ధన, బి గోవర్ధన గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఆలు ఫ్రైనా ఫేవరెట్ అండి, ఆలు ఫ్రై ఫేవరెట్ అట హరీష్కి. మను అక్క ఏం స్పెషల్ టుడే? ఈరోజు గుత్తి వంకాయ అండ్ మెంతిపప్పు. Wow super Manu, thank you thank you Gauri గారు. ఇవన్నీ పిల్లల చేత పాడిందాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. వాళ్ళకి ఎగ్జామ్స్ అవి ఇవి, పాపం స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. నేర్పించినవి కూడా మర్చిపోతున్నారు పాపం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. లైవ్లో జాయిన్ అయిన అందరూ కూడా కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. అండ్ అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్ అయ్యాయా? ఇప్పటి వరకు 15 అబోవ్ మంది జాయిన్ అయ్యారు, కానీ 6 లైక్స్ మాత్రమే ఇచ్చారు. లైక్ చేయండి. నో, పోలేదు నేను కూడా టెంపుల్కి, ఇంట్లోనే పూజ చేసుకున్నా హరి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, అలాగే లైక్ చేయండి, మర్చిపోకండి.